హనుమ లంకకు వెళ్ళి సీతమ్మతో అన్నాడు, అమ్మా నువ్వు నా వీపు మీద కూర్చో, నిన్ను ఈ లంక నుండి రాముని దగ్గరకు తీసుకెళ్తా అన్నాడు. అప్పుడు సీతమ్మ ఒక్కసారిగా నవ్వుతూ, ఏం హనుమ, నీ వానరం బుద్ధి, వానరాలంటే చపలత్వానికి ప్రతీక, నువ్వు ఉందే ఒక పిల్లి పరిమాణంలో, నీ వీపు మీద నేను ఎక్కితే తీసుకెళ్తావా అంటే, ఈ మాటలకు హనుమకేమీ కోపం రాలేదు. కానీ అమ్మవారే నన్ను ఇంత మాట అంటుందా, నేనేంటో చూపిస్తాను అని ఒక్కసారిగా తన శరీరాన్ని పెంచాడు. ఎంత పెంచాడంటే అప్పుడు హనుమ శిరోభాగానికి నక్షత్రాలు తగులుతున్నాయా అన్నంతగా పెరిగాడు. సీతమ్మ అంది, చాలు హనుమ, నీ శక్తి నాకు తెలుసు, నిన్ను ఇలా అంటేనే నీ శక్తి చూపించగలవు. రామలక్ష్మణులు లేని సమయంలో రావణుడు నన్ను అపహరించి ఇక్కడకు తీసుకొచ్చాడు. నువ్వు నన్ను అలా తీసుకెళ్తే కుదరదు, కాబట్టి రాముడే నన్ను తీసుకెళ్ళాలి. ఒకవేళ నువ్వు తీసుకెళ్లే సమయంలో నీ వీపు మీద నుండి నేను సముద్రంలో పడిపోయే అవకాశం ఉంది, లేదా ఈ రాక్షసులు నిన్ను ఆపడానికి ప్రయత్నిస్తారు. ఎలా ఆలోచించినా ఇది కుదరని పని హనుమ అని సీతమ్మ చెప్పింది.